హలో అండి, నమస్కారము. ఈరోజు పెరుగు వడ చూపిస్తాను. ఆల్రెడీ మినపప్పు నానబేసుకున్నాను. పెరుగండి చూపిస్తాను. వాష్ చేసుకున్నానండి ఇప్పుడేను. వాష్ చేసుకున్నాక మిక్సీకి వేసుకుంటున్నాను. మామూలు వడ కంటే కూడా పెరుగు వడ కొంచెం మెతువుగా వేసుకోవాలండి, మెత్తగా. ఇదండి ఈ టైప్లో ఉండాలి, కొంచెం మెత్తగా. చూసారు కదా. ఇదండి స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కాక వడ చేసుకున్నాము. ఇది మిక్సీకి కూడా పప్పు వేసుకొని సాల్టు, ఇదండి కొంచెం వడ వంట సోడా వంట సోడా వేసుకుంటే కొంచెం మెతుకు వస్తుందండి. ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు వడ వేసుకుందాము. చేసుకునేది అలవాటు, క్లాత్ కవర్ కాకుండా. మీరు ఎంతమంది ఇలా చేస్తారు? ఇదండి నేను ఇది ఒకరి దగ్గర నేర్చుకున్నాను. క్లాత్ వల్ల ఏం పర్లేదండి, చెయ్యి ఒక రొంత తడుపుకొని ఇట్లా వడ తట్టుకొని వేసుకోవడమే. నూనె కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగా కాగుతాయండి. మరి కొంచెం తక్కువ వేసుకోకూడదు, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఈ క్వాంటిటీలో ఎర్రగడ్డ వేసుకోకూడదు ఈ వడకి. కొంచెం పప్పులు పప్పులుగా కూడా ఉండకూడదు, కొంచెం మెతువుగా ఉండాలి. మరీ పలచగా కూడా వేసుకోకూడదు. అట్లని లావుగా కొంచెం మందంగా ఉంటే పెరుగు కొంత నానేదానికి బాగుంటుంది. మీకు ఎంతమందికి పెరుగు వడ అంటే ఇష్టం అండి? మీరు ఎలా చేస్తారు? దాన్ని ఇప్పుడు తిరగదిప్పుకుందాం వడలు. మీకు ఎంతమందికి పెరుగు వడ అంటే ఇష్టం అండి? మా వారికి ఇష్టం పెరుగు వడ పొంగల్ అంటే. మా పిల్లలకేమో దోశ బోండా అంటే ఇష్టము. మీకు ఎంతమందికి పెరుగు వడ అంటే ఇష్టం? ఇట్లా తిరగదిప్పాక కాలేక తీసుకోవాలి. తిరగదిప్పుకుందాం రండి. వడ కాలిపోయాయి, తీసుకుందాము. నా వీడియోలు క్లారిటీగా అంటే నేను ఫోన్లో తీసుకొని నేనే తీసుకొని నేనే పెట్టుకోవాలండి. అంటే ఒక చేత్తో ఇప్పుడు ఫోన్లో వీడియో తీసుకుంటున్నాను, ఒక చేత్తో చేస్తున్నాను. అందుకని క్లారిటీగా రావేమో, కొంచెం అర్థం చేసుకోండి. నన్ను కాలిపోయాయి, తీసేసుకుందాము.
అండి పెరుగులో పైన నీళ్ళు లాగా ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలి. చిక్కటి పెరుగు అయితే బాగుంటుంది. ఆనియన్స్ తిరగమాత వేసుకోవాలండి పెరుగు వడకి. దీంట్లో ఉప్పు పసుపు అన్నీ వేసుకోవాలి. మేము ఉప్పు పసుపు కూడా వేసుకుంటాము, కొంతమంది పసుపు వేసుకోరు, మేము మటుకు వేసుకుంటాము. ఉప్పు పసుపు వేసుకున్నాము. ఇది క్వాంటిటీ గట్టిగా. నాకు పైన నీళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ ఇట్లా వంచేసుకున్నాను. పెరుగోడికి కొంచెం గట్టిగా ఉండాలండి పెరుగు, నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగోదు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం తిరగమాత అండి. పెరుగు వడ తిరగమాత పెరుగుకి నూనె పెట్టుకున్నాను. పోపు వేసేదానికి ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర. జీలకర్ర మామూలుగా తిరగమాత కంటే మామూలు వడకైతే ఎర్రగడ్డ జీలకర్ర అన్నీ మామూలు వడకేసుకోవచ్చు పిండిలో. దీంట్లో పెరుగుకి తిరగమాతకి వేసుకోవాలి, వడకేసుకోకూడదు. వేగిన తర్వాత ఈ ఆనియన్స్ వేసేయాలండి. ఇది మరీ రెడ్డిష్గా ఏమి వేగబడలేదు, కొంచెం వేగితే చాలు ఆనియన్స్. ఆ తిరగమాత కొంచెం కాలినాక ఈ కొంచెం ఆ పచ్చాసన లేకుండా పోయేదాకా చాలు, మరి ఎర్రగా ఏగబడలేదు. ఇదండి ఇలాగా వేసుకున్నాం కదా. ఇప్పుడు చాలామంది వడ నీళ్ళల్లో డిప్ చేసి వేస్తారండి, మేము అలా వేసుకోము, చల్లారి పెట్టుకొని వేసేసుకుంటాము. ఇట్లాగా ఆ నీళ్ళల్లో వేసుకుంటే చప్పగా అయిపోయి టేస్ట్ ఉండదని మా ఫీలింగ్. ఇది ఇట్లా వేసుకొని కొంచెంసేపు నానాక అదే అండి. ఇదండి మీకు ఇందాక తిరగమాతలో చూపించేటప్పుడు ఎంత స్మూత్గా ఉంది, నానిపోయింది. కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే చాలు. ఎండుమిర్చి కరివేపాకు వేయడం ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి. చూడడం ఎంతో రుచికరమైన పెరుగు కూడా రెడీ అయిపోయిందండి. షార్ట్లే కాకుండా full video కూడా చూడండి, అంత అర్థమవుతుంది. నమస్కారం అండి.